ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. రాజకీయాల్లో సమీకరణాలు మారే విధంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో కలిసి పోటీ చేసేందుకు గాను టీడీపీ జనసేన కూటమితో జతకట్టాలని రెండు పార్టీల అధినేతలు ఎప్పటి నుంచో బీజేపీని కోరుతున్నారు. అయినా బీజేపీ స్పందించలేదు. ఇక ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ఈ విషయమై తేల్చుకునేందుకు గాను టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీకి వెళ్లనున్నట్టు సమాచారం. ఆయన రేపు ఢిల్లీకి చేరుకుని బీజేపీ పెద్దలతో భేటీ కాబోతున్నారని సమాచారం. చంద్రబాబు వెంట జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ పవన్ రేపు వెళ్లని పక్షంలో చంద్రబాబు తిరిగి వచ్చిన తర్వాత ఢిల్లీకి వెళ్తారని అంటున్నారు. చంద్రబాబు రేపు రాత్రి ఢిల్లీకి చేరుకుంటారని తెలుస్తోంది. జనసేనతో తమ పార్టీ పొత్తులోనే ఉందని రాష్ట్ర బీజేపీ నేతలు చెబుతున్న నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉండగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం రాజకీయ అడుగులకు సంబంధించి కూడా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ముద్రగడ పద్మనాభం టీడీపీ మాజీ ఎంపీ మాగంటి బాబు నివాసానికి వెళ్లి తాజా రాజకీయ పరిస్థితులపై మాట్లాడుకోవడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. దీని గురించి మాగంటి బాబు మాట్లాడుతూ ముద్రగడ పద్మనాభం తమకు ఫ్యామిలీ ఫ్రెండ్ అని, ఆయనతో తనకు ఎంతో కాలంగా అనుభవం ఉందని తెలిపారు. తాము కాంగ్రెస్లో పనిచేశామని, ఆ తర్వాత టీడీపీలో ఉన్నామని, పదవులు అనుభవించామని చెప్పారు. పవన్ కళ్యాణ్ని కలవబోతున్నానని, తాను జనసేనలో చేరుతానని ముద్రగడ తనకు చెప్పారని మాగంటి బాబు తెలిపారు. వైసీపీ తనను మోసం చేసిందని, రాజ్యసభ సీటు ఇస్తామని అన్నారని, వందల కోట్లు మనలాంటి వాళ్ల దగ్గర ఎక్కడుంటాయని ముద్రగడ చెప్పారని ఆయన అన్నారు. వైసీపీలోకి వెళ్తే అమ్ముడు పోయానని అంటారని, ఇప్పటికే తనకొక గాయం తగిలిందని, ఆ గాయం మానేంత వరకు జనసేనలో ఉంటానని చెప్పినట్టు ఆయన తెలిపారు.